హాయ్, నేను మీ మడివి సంజు. ఇప్పుడైతే మా పొలంలో ఉన్నా. మా అమ్మ నాన్నల్ని ఎప్పుడు చూపించలేదు, ఈ వీడియోలో చూపిస్తా. మా పొలంలో మేమైతే వర్షాకాలం ఉండడానికి పాక అనేది కట్టుకున్నాం. చూడండి, ఇదిగా మేము ఉండడానికి మంచాలు, నా ఫోన్, పవర్ బ్యాంక్. అదిగో బిందెల్లో వాటర్ అనేది ఉంటుంది మేము తాగడానికి. మా నాన్న, తిని మా నాన్న, మా తమ్ముడు. ఎన్నో క్లాస్ రా?
10th class.
అమ్మ నాన్నల గురించి మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి. నా నుంచి అయితే అమ్మ నాన్నలు దేవుడి కంటే గొప్ప వాళ్ళు నిజంగా చెప్పాలంటే. ఇది మా అమ్మ. మా అమ్మ ఏదో పని చేస్తుంది, చూడొచ్చు మా అమ్మ. అలాగే ఇక్కడ చూడండి, మొక్కలు మా అమ్మ నాటింది. ఏమేమి మొక్కలు? జొన్న, మిరప చెట్లు, ఇవన్నీ మొక్కలు అనేది నాటుకుంది చూడండి. ఇక అన్ని మొక్కలు, కాకరకాయలు, దొండకాయలు చూపిస్తా. దొండకాయలు. కామెంట్ చేయండి, అమ్మా నాన్నలు అంటే మీకు ఎంత ఇష్టమో. ఆ కామెంట్ చూస్తేనే తెలియాలి పక్కోడికి అమ్మా నాన్నలు అంటే మీకు ఎంత ఇష్టమో.